నమస్తే అండి, నా పేరు BONUSRINU. చాలామంది అంటారు మన కామెంట్లోనే, అన్న తెలుసుకొని మాట్లాడన్నా, నిజాలు మాట్లాడని అంటారు. తెలుసుకునే మాట్లాడుతున్నాను, నిజాలే మాట్లాడుతున్నాను. ఈ రోజు నేను డ్యూటీ వచ్చేస్తుంటే మా ఆవిడ ఉంది, ఏమంటే కోడిగుడ్లు అయిపోయి పట్టరండి అంది. సరే అని చెప్పేసి నేను కోడిగుడ్లకి వెళ్ళానండి. వెళ్ళేటప్పుడు చిన్న సిటీ అనమాట అది. అయితే నాకు ఐడియా ఏమొచ్చిందంటే, ఫస్ట్ రైతు బజార్లో అయితే తక్కువ రేటు ఉంటాయి, రైతు బజార్లో తీసుకుందామని రైతు బజార్కి వెళ్ళిపోయాను. ఇక చూడండి కోడిగుడ్డు అట్లో ఒక అట్ట అనమాట అది, ముప్పై గుడ్లు. అంటే ఎంత అని అడిగితే ఆయన నూట ఎనభై రూపాయలు చెప్పాడు. సరే అని చెప్పేసి ఆ షాప్ది ఫోటో తీసుకున్నాను. షాప్ అంతా తీయలేదండి, ఓన్లీ అక్కడ బోర్డు ఉంది, బోర్డు ఫోటో తీశాను. సరే అని చెప్పేసి నేను సరదాగా అసలు రేట్లు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం, జనాలు మనం అన్ని అందరూ ఒకలాగా అమ్ముతున్నారా లేదా మనల్ని మోసం చేస్తున్నారా అన్న బెంగతో నేను ఏం చేయాలంటే, పక్కనే మెయిన్ మార్కెట్ ఉందండి. ఆ మెయిన్ మార్కెట్కి వచ్చి ఏంటి గుడ్లు ఎంత అని అడిగాను. అంటే అక్కడ మెయిన్ మార్కెట్కి కదండి బోర్డు పెట్టలేదు, వాళ్ళు నూట డెబ్బై రూపాయలు అని చెప్పారు. ఇది ఎక్కడ ఇష్టరా బాబు, అక్కడ నూట ఎనభై ఇక్కడ నూట డెబ్బై. సరే అని చెప్పి బయటకు వచ్చేసానండి. వచ్చేసేసి దోవలో ఇంకో గుడ్లు షాప్ ఉంది. ఆ గుడ్లు షాప్కి వెళ్ళి అక్కడ చూస్తే బోర్డు మీద నూట యాభై ఐదు ఉంది. మళ్ళీ అడిగాను నేను, గురుగారు అట్ట ఎంత అంటే బోర్డు మీద చూసుకోమ్మా నూట యాభై ఐదు అన్నాడు. ఇది ఎక్కడ ఇష్టరా బాబు, రైతు బజార్లో నూట ఎనభై, మార్కెట్లోనేమో నూట డెబ్బై రూపాయలు, ఇక్కడ చూస్తేనే నూట యాభై ఐదు రూపాయలు. సరే అని చెప్పి మళ్ళీ ఇంటికి వచ్చేస్తున్నానండి. ఇంటికి వచ్చేస్తుంటే సైకిల్ ఊళ్ళో అమ్ముకుంటున్నాడు ఇదులంట. యాండి అన్న గురుగారు అట్ట ఎంత అని అడిగితే నూట యాభై అన్నాడు. ఇది ఎక్కడ ఇష్టరా బాబు, ఇన్ని రోజులు నేను పెద్ద తెలివైన అనుకున్నాను, పెద్ద తింగరాదను అనమాట. నేను మామూలు తింగరాదను కాదు, తింగరాదులకే తింగరాదన్నే. నేను ఒకప్పుడు అనుకుంటున్నాను రైతు బజార్ అయితే అన్నట్లు కానీ తక్కువ ఉంటాయి, మెయిన్ బజార్లో ఎక్కువ ఉంటుంది, బయట అయితే ఇంకా ఎక్కువ రేటు ఉంటాయని ఎలాంటి బెమ్మలు ఉండేవానండి. నేను మీకా మీరు కాదు, నేను తింగరాదను అనమాట. నాకు అర్థమైంది ఏంటంటే బయట సైకిల్లో తక్కువగా అమ్ముతున్నారు. పోనీ గుడ్లు ఏమైనా సైజులు మార్పు అంటే ఏం లేదు, అన్నీ చూశాను నేను, ఒకటే సైజు. నేను చిన్నప్పుడు కానీ గుడ్లు తింటున్నాను, అన్ని గుడ్లు చూశాను, ఏం సైజు. కానీ ఏంటంటే ఒక్కో దిక్కున ఒక్కోలాగా అమ్ముతున్నారంటే మన డబ్బులు దోసేస్తున్నారు అనమాట. మనం తెలియక మన జనమందరూ ఆడవాళ్ళు కూడా అప్పలందరూ ఏమనుకుంటారంటే, అబ్బే అబ్బే సైకిల్ లోడ్ వస్తున్నాడు ఎక్కువ రేటు, రైతు బజార్లో చాలా తక్కువ ఉంటుంది, మీరు మార్కెట్లో ఇంకా తక్కువ ఉంటుంది అనుకుంటారండి. నేను అలా అనుకుంటేవాడిని, నేను పెద్ద సాగుతున్నాయి, నేను ఇంకా అలా అనుకుంటేవాడిని. తర్వాత అర్థమైంది ఏంటంటే సైకిల్లో తక్కువగా అమ్ముతున్నారు, ఎందుకంటే వాళ్ళు డైరెక్ట్ అక్కడి నుంచి తెచ్చి పారంగానే తెచ్చేసుకుంటారు కాబట్టి. మార్కెట్లో ఒక రేటు, రైతు బజార్లో ఒక రేటు, మొత్తం ఇవన్నీ నాలుగు దిక్కులు నేను కంపేర్ చేస్తే రైతు బజార్లో ఎక్కువ. నేను ఏమి లేక ప్రూఫ్స్ లేకుండా మాట్లాడతలేదండి. రైతు బజార్లో కూడా ఫోటో తీశాను, అలాగే బయట బజార్లో కూడా లేదు అక్కడ బోర్డు, బయట ఇంకో మా గుడ్లు షాప్ కాడ కూడా ఫోటో తీశాను నేను. తీసి ఆ ఫోటోలు కూడా స్క్రీన్ మీద పెడతాను చూడండి. మోసం మామూలుగా ఏం లేదు, ఎందుకంటే గుడ్లో కూడా మన దగ్గర డబ్బులు దొబ్బేస్తున్నారు. మనం తెలియక ఏమంటే భద్రం కదా, భద్రం కదా, మనం ఏం చేస్తాం, సైకిల్ లోడు మన మన ఇంటికి వస్తున్నాడు కదా అని మనం తక్కువగా వాళ్ళు ఎక్కువ దొబ్బేస్తున్నారని బెమ్మలు ఉంటామండి. అలాంటి బెమ్మలు ఉండొద్దు. సైకిల్ లోళ్ళు తక్కువగా ఇస్తున్నారు, మార్కెట్లో ఎక్కువ దొబ్బేస్తున్నారు, రైతు బజార్ ఇంకా ఎక్కువ దొబ్బేస్తున్నారు, ఇంకా ఇద్దరు అనమాట. చాలా మంది మీరు అందరూ అనుకుంటారు రైతు బజార్ అంటే తక్కువ రేట్ అండి, అలాంటి అనుకోకుండా గుడ్లలో కూడా మన దగ్గర డబ్బులు దొబ్బేస్తున్నారు. అంటే కనమా వస్తువుల్లో దొబ్బేస్తున్నారు లేదు నాకు తెలియదు, కానీ గుడ్లలో మాత్రం ఇలా జరిగిందండి. ప్రూఫ్స్ లేకుండా మాట్లాడుతుంటే డేట్ పెట్టేస్తాను స్క్రీన్ మీద, నేను డేట్ పెడతాను, ఏరియా పెట్టేస్తాను, జరిగిన మ్యాటర్ ఇదన్నమాట. కాబట్టి వీడియో ప్రతి ఒక్కరికి తెలియాలండి, షేర్ చేయాలి, కంపల్సరీ షేర్ చేయాలి. విషయం తెలియాలి కదా, మనం ప్రతి పది ఇరవై కూడా దొబ్బేస్తున్నారు మన దగ్గర అని. అలాగే వీడియో లైక్ చేసి మన పేజీని ఫాలో చేయాలి మరి.